హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రికి వచ్చేసి మేము మాకు దగ్గరలో ఉండే భోగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాము. ఇప్పుడు నేను చూపించబోయే టెంపుల్ కూడా అదే, చాలా పురాతనమైన టెంపుల్. ఇప్పుడు అంతా కొంచెం ఫ్లోరింగు, బండసటం అంతా నీట్గా వేసినారు. ఇప్పుడు చాలా బాగా అయింది నీట్గా. అదే చూపించబోతున్నాను. కిందట 10 సంవత్సరాల క్రితం అనుకుంటాను, ఒక 5 సంవత్సరాలు ఆల్మోస్ట్. ఇంతకుముందు అక్కడికి వెళ్ళాలంటే కూడా భయం వేసేది చాలామందికి. అంటే పాములు, తేనెటీగలు అలాంటివి ఉండేవి. ఇప్పుడు చాలా బాగా నీట్గా అయింది. చుట్టూ పంట పొలాలు వాటి మధ్య ఉందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి చూసేసేయండి, వీడియో వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ టెంపుల్ వచ్చేసి భోగేశ్వర స్వామి టెంపుల్ అని పిలువబడుతుంది. మాకు అంటే మేము నివసించే గ్రామానికి 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఎంబాయి అనమాట. ఇది వచ్చేసి బేతంచెర్ల మండలం కిందకే వస్తుంది, మండల పరిధి కిందకే. ఎంబాయి డోన్ కాన్స్టిట్యుయెన్సీ. చూడండి ఇక్కడ ఎలా ఉందో, మొత్తం చాలా చెట్లే ఉన్నాయి ఇక్కడ. గుడి చుట్టూ, టెంపుల్ చుట్టూ సీన్ చెట్లు, మామిడి చెట్లు, అరటి తోటలు, అలాగా. కాంపౌండ్ అంతా కొత్తగా నిర్మించారు. లోపల అంతా నీట్గా వేసినారు చూడండి. లేదంటే అప్పుడు వెళ్ళడానికి కూడా చాలా భయం భయంగా ఉండేది. అంటే చాలామందికి, మనం అంటే ఇప్పుడు పెద్ద అయినా చిన్నప్పుడు దడుచుకునే వాళ్ళం వెళ్ళాలంటే. అదేనమాట. చూసేయండి ఎలా ఉందో లోపల మొత్తం ఫ్లోరింగ్ అదల్లా.
హాయ్ చెప్పారు అందరు మనోళ్ళు. Hi friends.
Hi చెప్తున్నారు చూడండి, మీరు హాయ్ చెప్పండి. చూడండి లోపల ఎంత బాగుందో. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న కళ్యాణ మండపంలోనే స్వామివారి కళ్యాణం అనేది నిర్వహిస్తున్నారు. 100% ఇక్కడే. ఇక్కడ చాలా వరకు పెళ్ళిళ్ళు, పురాతనం చాలా వరకు పెళ్ళిళ్ళు అన్నీ ఇక్కడే జరిగాయి అన్నమాట. చాలా వరకు ఏదో కాలుబుగ్గ వెళ్ళాలని చాలామంది అనుకుంటారు, కానీ ఇక్కడే జరిగినాయి. కాలుబుగ్గ లేదంటే నెక్స్ట్ ఇక్కడ, లేదంటే కాలుబుగ్గలో జరిగేటివి. ఇప్పుడు అంటే ఫంక్షన్ హాల్లో అవి ఇవి అనేది చాలా వచ్చినాయి ఫంక్షన్ హాల్స్ అని. శివాష్టనామాలు అంతా చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా. టెంపుల్ చూడండి, అటు సైడ్ నీలకంఠేశ్వర స్వామి వారు ఉన్నారు, ఇటు సైడ్ వచ్చేసి భోగేశ్వర స్వామి వారు ఉన్నారు. ఇక్కడే మనకు భోగేశ్వర స్వామి వారు అనిగా పిలువబడతారు. అటు సైడ్ పక్కన ఉన్న వాటిల్లో నీలకంఠేశ్వర స్వామి వారు అంట పూజారి గారు చెప్పినారు. ఇక్కడ దాతల పేర్లు వివరాలు పూర్తిగా చెప్పినారు అనమాట. రుద్రవరం వాళ్ళు, మందనంపల్లి వారు, మరియు ఇతర గ్రామాల నుంచి శంకలాపురం వాళ్ళు, ఎంబై వారు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నీలకంఠ స్వామి వారు అంట స్వామివారు చెప్పినారు. ఇద్దరు శివుని అయినప్పటికీ వేరే వేరే అవతారాలుగా రూపాలుగా మారినారు. ఇక్కడ చూడండి, సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్ క్లియర్గా ఉన్నాయి మనకి. ఇక్కడ ఎటువంటి దొంగతనాలు అలాంటివి ఏం జరగకుండా. గుప్త నిధులు ఉన్నాయని ఇంతకుముందు తవ్వేవారు స్వామివారిని. ఇప్పుడంటే ఏదో కాలం మారిపోయింది, కానీ అప్పట్లో చాలా ఇబ్బంది పెట్టేవారు ఈ టెంపుల్ని మాత్రం, నాకు గుర్తున్నప్పటికే.
అదేనమాట స్వామివారు ఇక్కడ కనపడుతున్నాడు కదా, హారతిస్తున్నాడు, తీర్థం పోస్తున్నాడు. ఆయన్నే ప్రధాన అర్చకులు, అంటే ఎందాయి గ్రామమే స్వామివారిది, పూజారి గారిది ప్రధాన అర్చకులు అంటే. ఇక్కడ వినాయకుడిని గూట్లో కూర్చోబెట్టేశారు పాపం. అసలు నాకేం పూజ లేవా అన్నట్టు ఆయన చూస్తున్నాడు అనమాట. నీలకంఠ స్వామి దగ్గర కూర్చోబెట్టారు. చూడండి లింగం ఎంత బాగుందో, చాలా బాగా ఎత్తు మీద ఉన్నాడు స్వామివారు అయితే. భోగేశ్వర స్వామివారు చాలా బాగున్నాడు ఇక్కడైతే మాత్రం. నంది కూడా కొత్తగా పెట్టినారు, చాలా బాగుంది నంది కూడా. చూడండి ఇటు సైడ్ ఇదల్లా ఏం పెద్దగా లేదన్నమాట. ఈ మధ్య అంటే కటాంజనాలు అవి వేసినారు, లేదంటే అప్పుడు డైరెక్ట్ స్వామివారి దగ్గరికి గేట్ తీసుకొని వెళ్ళేంత వరకు ఉండేదన్నమాట. ఈ మధ్య కటాంజనాలు అవి వేసి కొద్దిగా గ్రిల్లు వేయించినందుకు బాగుంది. చూడండి ఇక్కడ మట్టి ఉంది కదా, ఇక్కడ ఇలాగే ఉంది. ఇంకా ఇదంతా అంతా కొండ మాదిరి ఉండేది అప్పుడు. ఇప్పుడు ఇంకా కొద్దిగా సదరు చేసి కింది వరకన్నా ఫ్లోరింగ్ వేసినారనమాట. లేదంటే మొత్తం ఇలాగే ఉండాలి. వంట ప్రదేశం అనమాట. ఇక్కడ ఆల్రెడీ వంటలు కార్యక్రమాలు, మధ్యాహ్నం భోజనాలకి వంటల కార్యక్రమాలు జరుగుతున్నాయి. పండగప్పుడే స్వామివారిని మ్యాక్సిమం పట్టించుకునేది. పండగ అయిపోయిన తర్వాత ఎవరో వచ్చేదన్నమాట ఇక్కడికి పూజల కోసం. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణులు అనమాట. రుక్మిణి అమ్మ గారు, సత్యభామ గారు సమేత శ్రీకృష్ణులు ఉన్నారు. శ్రీకృష్ణ స్వామి వారు, వేణుగోపాల స్వామి అని విన్నాను.
ఇదిగోండి ఈ టెంపుల్లో వచ్చేసి ఉన్నది వేణుగోపాల స్వామి మరియు సత్యభామ రుక్మిణి గారు ఉన్నారు. నేను ఇంతవరకు అయితే ఇక్కడ చూడలేదు. విగ్రహాలు కూడా కొత్తగానే పెట్టినట్టున్నారు అనమాట. చూపిస్తాను విగ్రహాల దగ్గరికి వెళ్ళి స్వామివారు ఆరతి ఇచ్చి తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత, ఓకేనా. చూడండి వేణుగోపాల స్వామి ఎలా ఉన్నారో. స్వామివారు ఇవని నేను దగ్గరికి వెళ్ళి మీకు చూపించేస్తాను అనమాట. మనం ముందుగానే వెళ్తే బాగుండదు కదా వీడియో కోసం. స్వామివారి ఆరోగ్యం బాగానే ఉంది. పూజారి గారు బాగా ఎనర్జెటిక్గా పండగ ఫెస్టివల్ సీజన్ అనుకోకుండా బాగా కొంచెం బాగా చేస్తున్నారు అనమాట పూజలు అన్నీ.
తగ్గిన ఆరోగ్యం బాగుంది.
చూడండి స్వామివారు కొత్తగా పెట్టిన విగ్రహాలు చాలా బాగున్నాయి.
మా డాక్టర్ని అడిగితే ఆరోగ్యం సాధ్యమా లావు కాకుండా ఏమన్నా
మధ్యలో వేణుగోపాల స్వామి, రుక్మిణి గారు, సత్యభామ గారు అనమాట. చాలా బాగుంది. ఏమంటే చిన్నగా ఉన్నాయి టెంపుల్స్, పల్లెటూరు కదా మామూలే. బయట చూడండి ఇటు సైడ్ మొత్తం అరటి తోటలు ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ మొత్తం సీన్ చెట్లు ఉన్నాయి కదా, సీన్ చెట్లు మామిడి చెట్లు. ఇటు సైడ్ మొత్తం అరటి తోట ఉంది. మీకు మామిడి చెట్లు కూడా చూపించలేదు అనుకుంటాను వీడియోలో. కుదిరింటే చూపించేవాడిని, కుదరలేదు మరి, తీసుకురాలేదు కదా వీడియో. చూడండి మధ్యాహ్నానికి భోజనాలన్నీ సిద్ధం చేస్తున్నారన్నమాట ఊరి వాళ్ళు. చూడండి అంతా అటు సైడ్ కూరగాయలు అవి ఇవి తరుక్కోవడానికి రేకుల షెడ్ కూడా కొత్తగా వేయించినారు. ఇటు సైడ్ కూడా మొత్తం ఫ్లోరింగ్ వేయించింటే బాగుండేది. సత్రాలు, రూమ్లు, బాత్రూమ్లు అలాంటివన్నీ కొత్తగా కట్టినారనమాట. చూడండి ఈ రూమ్ ఎంత బాగుందో. మార్నింగ్ వచ్చేసి ఉగ్గాని టిఫిన్ పెట్టినారు. ఇక్కడ నిన్నటి నుంచి టిఫిన్లు అనుకో, భోజనాలు అనుకో, నైట్ అనుకో, పానకం అనుకో, మొత్తం సప్లై చేస్తూనే ఉన్నారు ఊరు వారు మాత్రం. చూడండి కోనేరు ఎలా ఉందో.
కోనేరు నుంచి ఇటు సైడ్ ఉన్న బర్రెలకు, మేకలకు, అలాంటి గొర్రెలకు అన్నిటికీ వాటర్ తాపించడానికి ఇవి కట్టలు కట్టించినారనమాట. కోనేరు లేని నీళ్ళు ఇక్కడికి వచ్చేలాగా ఎక్స్ట్రా అనేటివి. కానీ ఇక్కడ ఏమైందంటే కోనేరులేకే నీళ్లు లేవు. ఇప్పుడు నాన్నగాడు చూడు ఆడున్నాడు, నా ఎమ్మడు వచ్చి ఆడున్నాడు, వాడు పారిపోతున్నాడు వీడియో తీస్తున్నాను. చూడండి ఇటు సైడ్ కోనేరుకే నీళ్ళు లేని సరికి కోనేరుకే తోటలో నుంచి నీళ్లు పట్టుకునే అవసరం వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేస్తాం మరి, ఇంకా వాటికి ఎక్కడి నుంచి అన్నిటికీ ఉంది. స్వామివారి కళ్యాణ మండపాన్ని మొత్తం సిద్ధంగా చేస్తున్నారు. మొత్తం కూర్చోవడానికి ఇక్కడ పట్టలు పడిసి అన్ని చేస్తున్నారు. పల్లెటూరు కదా, కుర్చీలు అలాంటివి ఏం వాడరు ఇక్కడ. ఇక్కడ చూడండి కబడ్డీ కోర్టు సిద్ధం అవుతుంది. అక్కడ తలంబ్రాలు అయిపోయిన వెంటనే భోజనాలు తినేసి కబడ్డీ ఆడేయడమే. మరి ప్లేయర్స్ ఎలా ఆడతారో ఏంటో, భోజనాలు తినేసి వాళ్ళు ముందే తినాలి, లేదంటే పని అయిపోయిన తర్వాత తినాలన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. కబడ్డీ ఆడుతున్నారు, ఆడుతున్నారు, ఆడండి ఆడండి, బాగా గీసి ఆల్ the best అంతా. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో. వీడియో ఇప్పుడు చూడండి, అందరూ వస్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా మనకి ఇంకా టైం కాలేదు కదా అని చెప్పేసి నెమ్మదిగా వస్తున్నారు. రాని రాని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, మా ఊరు నచ్చినట్టయితే please do subscribe friends, like ఇవ్వండి. Nice swag.